జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో చాలా చాలా తక్కువ సీట్లకు పరిమితం అయిపోయిన తర్వాత రాష్ట్రంలో కేంద్రంలో మనకున్నటువంటి బలాన్ని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా మరింత బలహీనం చేయొచ్చు అని చెప్పి భావించినటువంటి పాలకపక్ష పార్టీ డెఫినెట్లీ సంవత్సరం తిరగకముందే జగన్ను బలహీనం చేయడం కాదు, వచ్చే ఎన్నికల నాటికి మనమే పూర్తిగా బలహీనం అయిపోయేటట్లున్నాం. జగన్ రోజు రోజుకు బలపడుతూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో జనస్పందన కూడా ఆ విషయాన్ని చెబుతూ ఉంది. మన క్షేత్రస్థాయిలో మనం తెచ్చుకుంటున్న నివేదికలు, రిపోర్టు కూడా ఆ విషయాన్ని చెబుతూ ఉన్నాయన్న విషయం పాలక పక్షానికి కూడా తెలిసింది. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత జిల్లా నుంచే తన బలం మరింత పెరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెరిగిన బలం కనిపిస్తూ ఉంది జనాల రూపంలో. ఈవెన్ సొంత జిల్లా నుంచి కూడా చూడండి, దశాబ్దాల పాటు ఉమ్మడి కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి లేదా ఆ ఫ్యామిలీ ఉన్నటువంటి పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఉద్దండులైనటువంటి నాయకులకు సంబంధించిన కుటుంబాలు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం కోసం సిద్ధమవుతున్నారు, సిద్ధమయ్యారు, సిద్ధమవుతూ ఉన్నారు. అంటే సొంత జిల్లాలో కూడా చాలా పాజిటివ్ సంకేతాలు. ఉమ్మడి కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే టక్కని వినిపించే పేరు 2-3: పాలకొండ రాయుడు, వేంపల్లి సతీష్ రెడ్డి అండ్ ఇంకా ఇంతకుముందు పాత వాళ్ళు అయితే కందుల వాళ్ళని వాళ్ళు కనిపిస్తలేరు. అండ్ are Rajagopal Reddy, Srinivasa Reddy అని రాజగోపాల్ రెడ్డి కొడుకు, ఇద్దరు ముగ్గురు 3-4 ఫ్యామిలీస్ కనిపించేటివి ఎక్కువగా. బద్వేలు అంటే విజయమ్మ గారు అని ఇట్లా కనిపించేటివి, వీరారెడ్డి, విజయమ్మ గారు అని కొందరు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి గారి మీద పులివెందుల నుంచి వరుసగా పోటీ చేసి గెలిచిన సతీష్ రెడ్డి గారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆయన సవాళ్లతో రాజకీయాన్ని వేడెక్కిస్తూ ఉన్నారు. ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. సతీష్ రెడ్డి గారు ఇప్పుడు వైసీపీలోనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి మీద పోటీ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేశారు. నెక్స్ట్ అటు పాలకొండ రాయుడు గారి కుటుంబం, 4 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, దశాబ్దాల అనుబంధం, తెలుగుదేశం పార్టీ కోసం దశాబ్దాలు పనిచేశారు. ఇప్పుడు ఆ కుటుంబం నుంచి వాళ్ళ కొడుకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం కోసం వస్తూ ఉన్నారు.
సో మామూలుగానే మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే శకుని పాచికలు అన్నారో కడప జిల్లా రాష్ట్ర ఫలితాలను దృష్టిలో పెట్టుకుని అన్నా కడప జిల్లా ఫలితాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి అని జిల్లా ప్రజలు కూడా చాలాసార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని నియోజకవర్గాలు వైసీపీ ఓడిపోవడాన్ని ఉదాహరించుకుంటూ సరే హ్యాపెండ్ is happen, జరిగేది ఏదో జరిగింది. ఈ క్రమంలో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలో నుంచి ఇంత కీలకమైనటువంటి వ్యక్తులు, కీలకమైనటువంటి కుటుంబాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పనిచేయడానికి ముందుకు రావడం, దశాబ్దాల పాటు వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి పార్టీలు రాజకీయంగా ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి లైన్లోకి వచ్చి తన నాయకత్వంలో పనిచేయడం కోసం ముందుకు రావడం సొంత జిల్లాలోనూ ఇది చాలా శుభసూచకం. అండ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద జనాల్లో ఒక అభిమానం, సానుభూతి పెరుగుతూ ఉంది అన్న సంకేతాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో అధికారంలో ఉన్నారు కాబట్టి అవి తగ్గే సూచనలు లేవు. అవి తగ్గించాలి అంటే పాలకులు పాలించాలి, బాగా పాలించాలి. పాలించకుండా ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద ఫ్రస్ట్రేషనో ఏదో అక్కసో అసూయనో ప్రదర్శించుకుంటూ పోయే కొద్దీ ఆ అసూయ ఉన్నవాళ్ళు వాళ్ళే దిగజారిపోతారు ఎప్పటికైనా. ఎవరు అసూయ ఉన్న వాళ్ళు ఎవరైనా దిగజారిపోతారు. అడిదడిమైన కేసులు, అడిదడిమైన ప్రచారాలు చేసుకుంటూ చేసుకుంటూ పోతే అల్టిమేట్గా చేసుకునే వాళ్ళే నష్టపోతారు. జగన్ ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయన అధికార పక్షంలో ఉన్నప్పుడు అడ్డదిడమైన ప్రచారాలు చేశారు, బాగుపడ్డారేమో. కానీ ప్రతిపక్షంలో ఉండి కూడా అటువంటి ప్రచారాలు చేస్తే సొంత పక్షం నుంచి కానీ విమర్శలు, సొంత పక్షం నుంచి కూడా అసంతృప్తి ఎదుర్కొంటారు. ఆ ప్రమాదం కొంచెం ఉంటుంది కదా. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ రోజు రోజుకు బలపడుతున్న సంకేతాలే కనిపిస్తూ ఉన్నాయి. చూడాలి నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలాంటి దారి తీసుకోబోతున్నాయి రాబోయే రోజుల్లో, పాలకుల్లో ఫ్రస్ట్రేషన్ మరింత పెరిగితే ఏం జరగబోతుంది అని.